ఏపీలో టీడీపీ కూటమిలో ఉన్న రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన ఉంది. జనసేనకు ప్రధాన ఆకర్షణ అధినాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన ఉండడం కూటమికి కొండంత బలం. అదే సమయంలో జనసేన కూడా కూటమి పార్టీలో కలిసి 15 ఏళ్ల పాటు ఏపీని ఏలాలని భావిస్తోంది. పవన్ కళ్యాణ్ తరచూ పబ్లిక్ మీటింగ్స్లో ఇదే విషయం స్పష్టం చేస్తూ వస్తున్నారు. ఇదే విధమైన గట్టి బంధం ఇంకా చాలా కాలం పాటు కొనసాగించాలని, ఏపీ అభివృద్ధి గాడిన పడాలని పవన్ కళ్యాణ్ బలంగా కోరుకుంటున్నారు. అదే సమయంలో ఆయన కీలకమైన అంశాలలో తన పార్టీ విధానమైతే స్పష్టంగా చెప్తున్నారు. మరికొన్ని అంశాలలో బాహాటంగా మాట్లాడకుండా మౌనం వహిస్తున్నారు అని ప్రచారం అయితే సాగుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏపీని ఈ మధ్య నకిలీ లిక్కర్ ఇష్యూ పెద్ద ఎత్తున కుదిపేసింది. నకిలీ మద్యం తయారీ కేంద్రాలు ఒక మాదిరి కర్మాగారాలుగా మారి యథేచ్ఛగా కల్తీ సరుకుని మార్కెట్లోకి పంపుతున్నాయని ప్రచారం సాగుతూ వచ్చింది. దీని మీద టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్లుగానే రాజకీయ యుద్ధం సాగుతోంది. మొదట్లో టీడీపీని వైసీపీ గట్టిగానే టార్గెట్ చేసినా ఆ తర్వాత వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ మీద నిందితుడు జనార్దన్ రావు తీవ్ర ఆరోపణలు చేయడంతో ఆ ఇష్యూ కాస్త వైసీపీ వైపు మళ్ళింది. దాంతో అటు ఇటు డైలాగ్ వార్ జరుగుతోంది. అయితే ఇంతటి కీలకమైన అంశం, పైగా ఏపీని కట్టి కుదిపిన అంశం కల్తీ మద్యం విషయంలో జనసేన పెద్దగా జోక్యం చేసుకోకపోవడం ఆశ్చర్యంగా ఉందని అంటున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ తరహా ఇబ్బంది పెట్టిన ఇష్యూ మరొకటి లేదని అంటున్న మిత్రపక్షం నుంచి పెద్దగా రియాక్షన్ అయితే రాకపోవడం చర్చగానే ఉందట. అంతేకాకుండా ఏపీలోని మెడికల్ కాలేజీలను పీపీ విధానంలో నిర్మించడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే దీని మీద వైసీపీ కోటి సంతకాలు అంటూ జనంలోకి పోరాడుతోంది. ఇక వామపక్షాలు కూడా ప్రైవేటీకరణ వద్దు అంటున్నాయి. సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ లాంటి వారు కూడా ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను నిర్మించాలని కోరుతున్నారు. మేధావులు, ప్రజా సంఘాలు అంతా పీపీపీని వ్యతిరేకిస్తున్నారు. ఇది జనంలో పెద్ద చర్చగానే ఉంది. విద్యా, వైద్యం రెండూ ప్రైవేటీకరణ మంచిది కాదు అన్నది కూడా ఒక విధంగా ఉంది. అయితే ఈ విషయంలో టీడీపీ వర్సెస్ వైసీపీగా వాదోపవాదాలు జరుగుతుంటే జనసేన మాత్రం పెద్దగా రియాక్ట్ కాకపోవడం ఆసక్తికరంగానే ఉంది అంటున్నారు. ప్రజాకోణంలో నుంచి చూస్తే కొన్ని ప్రభుత్వ నిర్ణయాల మీద ఉన్న మాటను చెప్పాలి. అదే పాలసీ పరంగా చూస్తే ప్రభుత్వ విధానాలను సమర్థించాలి, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి. అయితే బాహాటంగా వ్యతిరేకించినా లేక సూచనలు చేసినా దానివల్ల లాభం కంటే నష్టమే రాజకీయంగా ఎక్కువ ఉంటుందని జనసేన భావిస్తోంది అని అంటున్నారు.
వైసీపీ కూడా ఈ అంశాన్ని వాడుకునేందుకు సిద్ధంగా ఉందని తెలుసు కాబట్టే జనసేన మౌనంగానే ఉంది అంటున్నారు. లూలు షరతులు ఒప్పుకొని భూములు ఇవ్వడం, అంతా ప్రభుత్వమే ఏకపక్షంగా రాయితీలిస్తూ పోవడం మీద పవన్ క్యాబినెట్లో ప్రశ్నించారు అన్నది ప్రచారంలో ఉంది. ఇక భీమవరంలో జూదం పేకాట క్లబ్ల విషయం మీద ఆయన ఫోకస్ పెట్టి సీరియస్ అయ్యారని అంటున్నారు. అన్నీ ఓపెన్ గా కాకుండా కొన్ని చెవిలో చెబుతూ మరికొన్ని సమావేశాలలో నాలుగు గోడల మధ్య చెబుతూ తన వివాదాన్ని ఎప్పటికప్పుడు కరెక్ట్ గా ఉండేలాగా జనసేన చూసుకుంటోందని అంటున్నారు. అదే సమయంలో వైసీపీ ఏ విధంగా రాజకీయ లాభం పొందకుండా వ్యవహరిస్తోందని అంటున్నారు. అమరావతికి భూములు ఇచ్చిన రైతుల్లో అసంతృప్తి రోజు రోజుకి పెరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ అవినీతి, కౌలు చెల్లింపుల ఆలస్యం, రిటర్నబుల్ ప్లాట్లను ఇప్పటికీ ఇవ్వకపోవడం, కేటాయించిన ప్లాట్ల విషయంలో కూడా ఉన్న సమస్యలను పరిష్కరించకపోవడం రైతులను కలవరపరుస్తున్నాయి. అమరావతి భూమి పుల్లింగ్ స్కీమ్ కింద 33,000 ఎకరాల భూములు ఇచ్చిన రైతులు 13 నెలలు గడిచినా అనుకున్న విధంగా ప్రయోజనం కదలలేదన్న ఆందోళనలో ఉన్నారు. కౌలు చెల్లింపులు ఆలస్యం కావడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సిఆర్డీఏలో అవినీతి ఆరోపణలు కూడా రైతుల అసంతృప్తిని మరింత తీవ్రతరం చేస్తున్నాయి. ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ పాలసీలు ఆర్బిటరీలుగా ఉండడంతో భూమి ఉపయోగం, అభివృద్ధి తగ్గిపోతుందని అంటున్నారు. ప్రభుత్వం మొత్తం అమరావతి విజన్ను పునరుద్ధరించాలని, రైతులతో నెలవారీ సమీక్ష మీటింగ్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అసంతృప్తి కారణంగా జేఏసీ, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రితో సమావేశం జరిపామని, సమస్యలకు క్లియర్ టైం లైన్ను ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అమరావతి అభివృద్ధి మళ్లీ మొదలైనా రైతుల సమస్యలు పరిష్కారం అవ్వకపోతే రాజకీయంగా ప్రభుత్వానికి సవాలుగా మారవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇలాంటి సమస్యలపైన ప్రభుత్వం అంత ఎక్కువగా దృష్టి పెట్టకపోవడం రైతుల్ని ఆగ్రహానికి గురిచేస్తోంది. సగానికి సగం మంది రైతులకు ఏదో ఒక సమస్య ఉంటుంది, కానీ పరిష్కారం మాత్రం కనిపించడం లేదు. సీఎం చంద్రబాబు రైతుల విషయంలో పాజిటివ్గా ఉంటున్నారు. అందరూ కలిసి రాజధానిని అభివృద్ధి చేసుకుందాం, సిఆర్డీఏ భవనం ప్రారంభం మీ అభివృద్ధి యాత్రకు ఆరంభమన్నారు. రాజధాని అమరావతి ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. దేశంలో పవిత్ర దేవాలయాలు, మసీదులు, చర్చిల నుంచి మట్టి జలాలు తెచ్చి శంకుస్థాపన చేశామని, అమరావతి రైతుల అభివృద్ధికి అడ్డంగా ఉంటాం, హ్యాండ్ హోల్డింగ్ ఇస్తామని భరోసా ఇస్తున్నారు. కానీ దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించనట్లుగా అమరావతి రైతుల పరిస్థితి ఉంది. దీన్ని కూడా సీఎం గుర్తించాల్సిన అవసరం కనిపిస్తోందని అంటున్నారు.